ఫుల్ చలి పెడుతున్నా. అమ్మ ఈ బనీన్లు దొరక ఏం దొరక, ఒక్క బనీన్ ఉండదు. ఏడున్నాయో ఏమో బనీన్లు, ఏడున్నాయి, ఒక్క బనీన్ దొరకదు. మమ్మీ మమ్మీ కన్నయ్య బనీన్ దొరుకుతలేవు, బనీన్ దొరుకుతలేవు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ మెంటల్ గుద్దానికి ఏమైంది? ఒకటే ఒరుతాడు. పంది మొక్క పోనికి ఏది దొరకదు చెయ్యదు. మెంటల్ మొక్క ఏమైందిరా? ఎందుకు కొరుకుతున్నావురా అట్లా? ఎందుకు కొరుకుతున్నావురా అట్లా? ఓ ఈ బట్టలన్నీ ఏంది? కథ ఏంది? ఎందుకు అట్లా వేసినావు బట్టలు?
ఎట్లుంటది మరి మనతోని?
బనీన్ దొరుకుతున్నాయి, ఒక్క బనీన్ దొరుకుతలేవు. బనీన్ లే అమ్మని అమ్మ, బనీన్లు దొరుకుతలేవే.
కట్ట పెడతా. ఇదేంది? ఇదేంద్రా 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 బనింగ్ అవుతుంది ఏంది? ఏంది అది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
దొరకలే ఇంతసేపు.
మరి ఇప్పుడు నాకు ఎందుకు దొరికింది? ఎంబటి కళ్ళు పెట్టుకొని దేవులాడాలి, ఏదైనా దొరుకుతుంది. అన్ని వీక్నా వాడేసినావు, ఇప్పుడు అవన్నీ ఎవరు మడత పెట్టారా?
అబ్బా దువ్వెన ఏడుందో ఏమో, దువ్వెన ఏడుందో ఏమో. దీన్ని పిలిస్తే దిగుతుంది మళ్ళా. పిల్లనైతే పిలుద్దాం. మమ్మీ మమ్మీ మమ్మీ,
ఏంద్రా నా సూపర్ మనమేంద్రా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అబ్బా దువ్వెన దొరుకుతలే, దువ్వెని
ఏం దొరకదు కదా నీకు?
అబ్బా ప్లీజ్ దువ్వెన దొరుకుతు.
దెల్లాడుకుంటే ఏమైతుంది? ఏం దొరకదు. కళ్ళల్లో మన కప్పు పోసిందా నీకు?
ఏమో చిన్నప్పుడు ఊసిందో ఏమో,
సార్ సార్ ఏంటి సార్ అది?
ఏమో చిన్నప్పుడు ఊసిందో ఏమో,
చిచ్చి.
దువ్వెనే దొరుకుతలే.
గిదేంద్ర పద్మశాడు, గిదేంద్ర గిదేంద్ర దువ్వెన గిదేంద్ర
ఇంకా పైన పెట్టుకుంటారా ఎవరన్నా దువ్వెన? ఇంకా పైన పెట్టుకుంటారా?
గిట్ల లేప గిట్లా చూస్తే గానే
నేను ఏడుందేమో ఆడుందేమో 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 అని చూస్తున్నా, ఆడుందేమో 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 అని చూస్తున్నా. ఇంకా పైన చూసిన.
నువ్వేడా చూడు, జస్ట్ ఈడ చూడు అని కనిపించకపోతే మమ్మీ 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 అని పిలుస్తావు అంతే.
జై జై నా కొడుకుని. అరే అరే స్కోప్ స్కోపిరా స్కోపిరా, రే కొట్రా కొట్రా వాడు. అరే ఛ, నీ అమ్మ ఛార్జింగ్ అయిపోయిందిరా భయ్. ఛ. బా ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాలా లేచి. ఛార్జర్ ఏడుంది ఆడ పెట్టాలి. యాప్ లేస్తాడు, దాన్ని వెళ్తామా? అమ్మో కొడుతుందేమో. ఏ పర్లేదు. Mummy mummy
మళ్ళేమయ్యే?
ఈ ఫోన్ చార్జర్ ఏడుంది? కనిపిస్తలేదు, ఈడ లేదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నీకేం దొరకదు కదా, ఏమైంది?
చార్జర్ లేదా ఆడ? ఫోన్ ఛార్జింగ్ పెట్టావు కొంచెం ప్లీజ్. అయ్యో ఈయనే ఉందా, నేను చూసుకోలే. అయ్యో ఈయనే ఉందా, నేను చూసుకోలే.
ఏమైంది?
చూడలే నేను, కొంచెం పెట్టావా ప్లీజ్.
చూసుడు కాదు, లేచి ఛార్జింగ్ పెట్టుకొని పని చేసాం కదా, పని చేసి.
పని చేసాను కాదు.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
Sorry sorry sorry.